Barrelakka అలియాస్ కన్నె శిరీష ఇప్పుడు ఎక్కడ చూసినా ఆమె పేరు మోత మోగిపోతోంది. తెలంగాణ ఎన్నికల ముందు వరకు ఆమె కేవలం ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ మాత్రమే. కానీ తెలంగాణ ఎన్నికల తర్వాత ఆమె పేరు అంతటా వినిపించడం మొదలైంది. ఒక్కసారిగా బర్రెలక్క మరింత ఫేమస్ అయింది. తాజాగా పెళ్లిపీటలెక్కింది ఆమె. ఇక ఇప్పటికే పాపులర్ అయిన బర్రెలక్క పెళ్లి విషయం అనౌన్స్ చేయడంతో ఆమె నిశ్చితార్థం మొదలుకొని పెళ్లి card, pre wedding videos, photos అన్నీ కూడా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఇక ఇప్పుడు వెడ్డింగ్ వీడియో కూడా నెట్టింట షికారు చేస్తోంది. అయితే ఆ వీడియోలో బర్రెలక్కకు కన్యాదానం చేసింది ఎవరో తెలిస్తే మాత్రం అందరూ ఆశ్చర్యపోవాల్సిందే. శిరీష అలియాస్ బర్రెలక్క తెలంగాణ పెద్దకొత్తపల్లి మండలం మరికల గ్రామానికి చెందిన యువతి. ఇప్పుడు అదే గ్రామానికి చెందిన వెంకటేష్ అనే అబ్బాయిని పెళ్లాడింది. ఇక ఆమె తల్లి రోజువారీ కూలి, ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. తండ్రి కుటుంబానికి దూరంగా ఉంటున్నారు. ఆర్థిక ఇబ్బందుల వలన శిరీష తల్లికి సహాయంగా ఉంటూ ఉండేది. ఈ క్రమంలోనే సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్గా మారడం, తర్వాత తెలంగాణ ఎన్నికల్లో పోటీ చేయడం, ఆ తర్వాత బాగా పాపులర్ అవడం అందరికీ తెలిసిన విషయమే. అయితే బర్రెలక్క బ్యాక్గ్రౌండ్ చూస్తే మాత్రం ఆమె తండ్రి కుటుంబానికి దూరంగా ఉన్నారని తెలుస్తోంది. బర్రెలక్కకు ఆమె తండ్రికి మధ్య మనస్పర్ధలు ఉన్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో ఆమెకు కన్యాదానం చేసింది ఎవరని అందరూ ఆసక్తిగా తెలుసుకోవాలనుకుంటున్నారు. ప్రస్తుతం దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే బయటకు రాలేదు. కానీ కన్యాదానానికి సంబంధించిన ఒక వీడియో మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. బర్రెలక్క వివాహం అయింది. కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, సన్నిహితుల మధ్యన అంగరంగ వైభవంగా వివాహం ముగిసింది. కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో వీరిద్దరి పెళ్లికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు వైరల్ అయ్యాయి. ఈ క్రమంలో ఇప్పుడు పెళ్లి వీడియో కూడా నెట్టింట షికారు చేస్తోంది. ఆమె అభిమానులు నవదంపతులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇక ఆమె భర్త వెంకటేష్ కూడా బర్రెలక్క ఏ నిర్ణయం తీసుకున్నా తన వెంటే ఉంటూ సపోర్ట్ చేస్తూ వస్తున్నారు. కట్నం కూడా ఏమీ తీసుకోకుండా బర్రెలక్కను వివాహం చేసుకున్నారని టాక్ వినిపిస్తోంది. ప్రస్తుతం బర్రెలక్క వివాహానికి సంబంధించిన ప్రతి వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉంది. అయితే ఆమెకు కన్యాదానం చేసింది దగ్గర బంధువులు, బాబాయ్ వరుస అయ్యే వ్యక్తి అని తెలుస్తోంది. బర్రెలక్క అలియాస్ కన్నె శిరీష ఇప్పుడు ఎక్కడ చూసినా ఆమె పేరు మోత మోగిపోతోంది. తెలంగాణ ఎన్నికల ముందు వరకు ఆమె కేవలం ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ మాత్రమే. కానీ తెలంగాణ ఎన్నికల తర్వాత ఆమె పేరు అంతటా వినిపించడం మొదలైంది. ఒక్కసారిగా బర్రెలక్క మరింత ఫేమస్ అయింది. తాజాగా పెళ్లిపీటలెక్కింది ఆమె. ఇక ఇప్పటికే పాపులర్ అయిన బర్రెలక్క పెళ్లి విషయం అనౌన్స్ చేయడంతో ఆమె నిశ్చితార్థం మొదలుకొని పెళ్లి card, pre wedding videos, photos అన్నీ కూడా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఇక ఇప్పుడు వెడ్డింగ్ వీడియో కూడా నెట్టింట షికారు చేస్తోంది. అయితే ఆ వీడియోలో బర్రెలక్కకు కన్యాదానం చేసింది ఎవరో తెలిస్తే మాత్రం అందరూ ఆశ్చర్యపోవాల్సిందే. శిరీష అలియాస్ బర్రెలక్క తెలంగాణ పెద్దకొత్తపల్లి మండలం మరికల గ్రామానికి చెందిన యువతి. ఇప్పుడు అదే గ్రామానికి చెందిన వెంకటేష్ అనే అబ్బాయిని పెళ్లాడింది. ఇక ఆమె తల్లి రోజువారీ కూలి, ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. తండ్రి కుటుంబానికి దూరంగా ఉంటున్నారు. ఆర్థిక ఇబ్బందుల వలన శిరీష తల్లికి సహాయంగా ఉంటూ ఉండేది. ఈ క్రమంలోనే సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్గా మారడం, తర్వాత తెలంగాణ ఎన్నికల్లో పోటీ చేయడం, ఆ తర్వాత బాగా పాపులర్ అవడం అందరికీ తెలిసిన విషయమే. అయితే బర్రెలక్క బ్యాక్గ్రౌండ్ చూస్తే మాత్రం ఆమె తండ్రి కుటుంబానికి దూరంగా ఉన్నారని తెలుస్తోంది. బర్రెలక్కకు ఆమె తండ్రికి మధ్య మనస్పర్ధలు ఉన్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో ఆమెకు కన్యాదానం చేసింది ఎవరని అందరూ ఆసక్తిగా తెలుసుకోవాలనుకుంటున్నారు. ప్రస్తుతం దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే బయటకు రాలేదు. కానీ కన్యాదానానికి సంబంధించిన ఒక వీడియో మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
బర్రెలక్క వివాహమైంది. కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, సన్నిహితుల మధ్యన అంగరంగ వైభవంగా వివాహం ముగిసింది. కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో వీరిద్దరి పెళ్లికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు వైరల్ అయ్యాయి. ఈ క్రమంలో ఇప్పుడు పెళ్లి వీడియో కూడా నెట్టింట షికారు చేస్తోంది. ఆమె అభిమానులు నవదంపతులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇక ఆమె భర్త వెంకటేష్ కూడా బర్రెలక్క ఏ నిర్ణయం తీసుకున్నా తన వెంటే ఉంటూ సపోర్ట్ చేస్తూ వస్తున్నారు. కట్నం కూడా ఏమీ తీసుకోకుండా బర్రెలక్కను వివాహం చేసుకున్నారని టాక్ వినిపిస్తోంది. ప్రస్తుతం బర్రెలక్క వివాహానికి సంబంధించిన ప్రతి వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉంది. అయితే ఆమెకు కన్యాదానం చేసింది దగ్గర బంధువులు, బాబాయ్ వరుస అయ్యే వ్యక్తి అని తెలుస్తోంది.